హాయ్ అండి, most welcome to my YouTube channel Kv Collection's. Today live అండి. మీరు ఎంతగానో హిట్ చేస్తున్న డైలీ వేర్ శారీస్ మన దగ్గర అన్నీ కూడా క్వాలిటీ ప్రీమియమే ఉంటాయి. ఆల్మోస్ట్ మీకు తెలుసు, అన్నీ బ్రాండెడ్ క్వాలిటీ అండి. Zara georgette, Zoom georgette, Cadbury georgette, Apple georgette, Lakshmipathi georgette, ఇలా మనకు అన్నీ కూడా ప్రీమియమే ఉంటాయి. మీకు బ్రాండెడ్ కూడా మెన్షన్ చేశానంటే ఐడియా ఉండే ఉంటుంది. సో ఇలా ప్రతిదీ కూడా ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. అంటే డిజైన్ వైజ్, ఫ్లోరల్ వైజ్ కూడా చాలా డిఫరెంట్గా, ఏది కూడా ఇది బాగాలేదు ఇది బాగుంది అనడానికి లేదు మేడం. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్. ఇందులో మనం ఇంతకుముందు ఇది ఇప్పుడు మీకు నేను చూపించే సారీ 550కి మనం సేల్ చేసామండి. 550కి మీకు ఈరోజు ఆఫర్ ప్రైస్లో ఉంటుంది. అండ్ ఇవి కూడా మీకు ఆర్కో డిజైన్తో వస్తాయి. అసలు రిచ్ ఫీల్ ఉంటుంది మేడం క్వాలిటీ అయితే. అండ్ మీ అందరికీ తెలుసు, తీసుకున్న వాళ్ళకైతే మీరు ఎంత మంచి రివ్యూస్ ఇచ్చున్నారో ఈ శారీస్కి. ప్రతిదీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైను. అండ్ ఇందులో కొన్ని కొన్ని అయితే సింగిల్స్ అవైలబిలిటీ ఉన్నాయండి. సో ఇవాళంతా కూడా స్టాక్ క్లియర్ చేద్దాము అని దగ్గర దగ్గరగా ఒక 60 చీరల వరకు అయితే ప్లాన్ చేశాను. మీదే చాయిస్. ఇంకా ఇదిగోండి ఈ సారీ చూసారా, రోజ్ ఫ్లవర్ డిజైన్. అసలు quality was very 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 good అండి. నేను చెప్పాలంటే నాకు మాటలు రావడం లేదు, అంత బాగుంటుంది క్వాలిటీ అండి. ఎల్లో ఫ్లోరల్, ఇది కూడా ఎంత హిట్ చేశారో మీకు తెలుసు. అండ్ సూపర్ క్వాలిటీ అండి. అన్నీ కూడా ఒకదానికి మించి ఒకటి. Kalamkari pattern, floral, big floral, small floral and different type of designs. మీకు పేస్టల్ కలర్ మీద డార్క్ కలర్ ఫ్లోరల్స్. ఇదిగోండి ఆర్కో డిజైన్, ఇది కూడా మనం 550కి సేల్ చేసామండి. సో మీకు 550 శారీస్ ఈరోజు ఎంత ప్రైస్కి ఉంటాయి? 480 రూపీస్ ఆల్మోస్ట్. ఎక్కడైనా సరే మీరు చూసుకోవచ్చు, 480కి ఎక్కడ తక్కువ ఉండదండి. సో సింగిల్ శారీ అయినా ప్రైస్ ఆఫర్ ప్రైస్ ఉంటుంది. 3 శారీస్ తీసుకున్న వాళ్ళకి ఆఫర్ ప్రైస్ ఉంటుంది మేడం. సో అస్సలు మిస్ చేసుకోకండి ఈరోజు లైవ్. షార్ప్ మీకు 8:30కి ఉంటుందండి. మనం యాక్చువల్గా 9:30కి పెడుతున్నాం లైవ్, బట్ కొన్ని రీజన్స్ వల్ల 8:30కి అయితే ప్లాన్ చేంజ్ చేశాను కాబట్టి ఆ 9:30 టైం ఎలా సక్సెస్ చేశారో డెఫినెట్గా ఈ టైం కూడా మీరు సక్సెస్ చేస్తారనుకుంటున్నాను. మరి మీరు చేశారా లేదా అని తెలియాలంటే వీడియో మీద లైవ్ లింక్ ఇస్తాను, అది ఓపెన్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేసుకుని ఉండండి. కొత్త వాళ్ళు అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి మేడం. ఒకసారి పర్చేస్ చేసి చూడండి, క్వాలిటీ ఎలా ఉందో అర్థమవుతుంది. అండ్ ఇవి వచ్చేసి జస్ట్ శాంపిల్ మాత్రమే అండి. ఇంకా so much quantity and so much design, so much colours, so much saris అయితే అవైలబిలిటీ ఉన్నాయి. జస్ట్ శాంపిల్ కోసం మీకైతే ఈ సారీస్ చూపిస్తున్నాను. So get ready to live sharp 8:30 and live link ఉంటుంది, ఓపెన్ చేయండి. Keep supporting.